So welcome back to Pareshan Harsha.
So welcome back to Pareshan Harsha. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఫస్ట్ వీడియో చేస్తున్నా నా ఛానల్. సో బండి అన్న అయితే బండి పిచ్చిండు అయితే బండి పిచ్చిండు. సో బండికి బండికి పూజ అయిపోయానికి వచ్చినాము. చూసినట్టయితే మన babbu ఒకసారి ఆడ చూసి ఆడ అటు చూపించే babbu ఆల్రెడీ ఈడ మొత్తం ఫోటోలు గిటోలు దిగుతుండు. సో ఇప్పుడైతే పంతులు గారు కూడా వచ్చేసిండు. చూసి
ఈ పోరీలు మాట్లాడాలంటే అన్నిటి మాట్లాడుతారు, గట్టిగా మాట్లాడే. సో గాయ్స్, ఈరోజు అయితే అర్చన బండి పూజ అయితే బండిది అయితే పూజ ఉందన్నమాట. అయ్యే
సరే
గోత్రం పేరు చెప్పండి. సాయి గోత్రం పేరు హర్షవర్ధన్ నమస్తే.
హర్షవర్ధన్. మీ పేరు
సాగర్. సాగర్ నామనేస క్షేమస్థైర్య
వేసానా?
సో చూసినట్టయితే ఇప్పుడు మా గుడి దగ్గరికి వచ్చినాము. ఇది మేము చిన్నప్పటి నుంచి పెరిగిన గుడి ఇక్కడనే. సో ఇది కొంచెం సెంటిమెంట్ మాకు, ఎందుకంటే ఈయనే చిన్నప్పటి నుంచి అంటే అన్న వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడనే ఉండే పక్కన. ఇది రైల్వే క్వార్టర్స్. సో అన్న వాళ్ళ డాడీ కానీ మా డాడీ వీళ్ళంతా మేమంతా రైల్వేస్ కాబట్టి ఇక్కడనే పెరిగినాం. కానీ ఏ రోజు అనుకోలేదు లైక్ ఒక మంచి స్టేజ్కి అన్న కూడా పోయిండు అండ్ మమ్మల్ని కూడా ఆ స్టేజ్కి తీసుకొస్తుండు అని. సో ఈ గుడి బ్లెస్సింగ్స్ కూడా మాకు ఎప్పుడు ఉంటాయి అండ్ ఇక్కడనే మేము ఏమున్నా అని కూడా ఇక్కడనే కోరుకుంటాం. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు పూజ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. సో ఇది అంటే అందరు బండ్ల మీద ఒకటి ఉంటుంది, లైక్ ఏంటంటే అరే మన పేర్లు వేయించుకోవాలా, కొటేషన్స్ రాపించుకోవాలా అది అని. కానీ నేను ఈరోజు అంటే ఇది ఈరోజు ఈ మూడు ఎందుకు వేపించాల్సి వచ్చింది అంటే అంటే ఇది ఒక మనం ఒక చిన్న మన సైడ్కి సొసైటీకి ఒక చిన్న మెసేజ్. అంటే ఏంటంటే ఇది ఓము అంటే మన హిందూస్ది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, ఇది మాషల్లా అని ముస్లిమ్స్ది, ఇంకోటి ఇది క్రిస్టియన్స్ది, దీన్ని సిలువ సిలువ అంటారు కదా. అయితే సో ఇది ఎందుకు వేయించిన మెయిన్గా అంటే సొసైటీకి ఇప్పుడు మా మా వాళ్ళంతా మన మన సబ్స్క్రైబర్స్ అందరూ పిల్లలు. సో ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కొన్ని టెర్రర్ అటాక్స్ వల్ల కొంచెము ముస్లింకి కొంచెము నెగిటివ్ పేరు అనేది వస్తుంది. అది కొంతమంది చేసే దానివల్ల అందరికి వస్తుంది. సో ఒకటి మెయిన్గా ఏం చెప్తున్నాం అంటే మన ఇండియన్ ఆర్మీలో సర్వ్ చేసే దాంట్లో కూడా ఎంతోమంది ముస్లిమ్స్ మన ఇండియాకి ప్రాణత్యాగం కూడా చేసిర్రు, అది మీకు తెలిసిందే.
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी।
అట్లా మనము అందరినీ ఒక కొంత ఏదో వన్ పర్సెంట్ వాళ్ళు ఎవరో చేస్తుంటే మనం అందరినీ ద్వేషించడం కరెక్ట్ కాదు. ఇంకొకటి మన చిన్నపిల్లలు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకు కూడా ఒక హేట్ క్రియేట్ అవుతూ ఉంటుంది ఇవన్నీ సొసైటీలో చూసి. సో ఈ మూడు ఉన్నంత వరకే ఇది ఇది ఉంది, ఈ ఫ్లాగ్ ఉంది, ఇది అన్నీ ఉన్నాయని ఒక చిన్న సొసైటీకి ఒక చిన్న మెసేజ్. అందరినీ ఒక కొంత ఏదో వన్ పర్సెంట్ వాళ్ళు ఎవరో చేస్తుంటే మనం అందరినీ ద్వేషించడం కరెక్ట్ కాదు. ఇంకొకటి మన చిన్నపిల్లలు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకు కూడా ఒక హేట్ క్రియేట్ అవుతూ ఉంటుంది ఇవన్నీ సొసైటీలో చూసి. సో ఈ మూడు ఉన్నంత వరకే ఇది ఇది ఉంది, ఈ ఫ్లాగ్ ఉంది, ఇది అన్నీ ఉన్నాయని ఒక చిన్న సొసైటీకి ఒక చిన్న మెసేజ్. సో ఇది దానికి వేసినాం. ఇంకోటి మా టీంలో కూడా అన్న ఎట్లా చూస్తాడంటే లైక్ ఇది అది అని చూడడు, అందరూ అంతే. మా దాంట్లో క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు, అందరూ అంటే ఐకమత్యంతో ఒక సెక్యులరిజంని మేము ఇట్లా చూపిస్తూ ఉంటాము.
అర కష్టం వచ్చినా కన్నీళ్ళొచ్చినా చెదరని నవ్వుల ఇంద్రధనసులం మేమే ఇండియా.
అన్ని ఈవెంట్స్ కూడా చేయడం కానీ అట్లా చేయడం కానీ. సో అన్న మాకు అదే నేర్పించిండు, ఎవరిని తక్కువ చేసి ఎవరిని ఎక్కువ చేసి చూడడం కానీ. కానీ మన రిలీజన్ని మనము మన రిలీజన్కి మనం వాల్యూ ఇవ్వాలా, పక్క రిలీజన్స్కి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి అంతే. సో పిల్లలకు కూడా ఏంటంటే ప్రతి ఇప్పుడు ఒక పిల్లోడు చదువుకునే స్కూల్లో ఒక టీచర్ ముస్లిమే ఉండొచ్చు, వాళ్ళ వాళ్ళ స్పోర్ట్స్ టీచర్ కానీ ఏ టీచర్ కానీ క్రిస్టియన్ అయి ఉండొచ్చు. సో మనం అవి ఆ భేదాలు అవన్నీ ఏం చూపించుకోవద్దు, మనం అంతా ఒకటే. సో అట్లా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ అదొక చిన్న మోటో అంతే. ఏంటంటే లైక్ ఇది ఇట్లా ఈ మూడు ఒకటే, ఈ మూడే అంటే లైక్ ఈ మూడు ఎప్పటికీ కలిసి ఉండాలా, రిలీజియన్స్ ఇవన్నీ వేరు, మనిషి అంతా ఒకటే. సో నాకు కూడా ఎంతోమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ముస్లిమ్స్లో ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. వాళ్ళకి ఏమైనా నేను ఆది రాత్రి పోయిన రోజులు ఉన్నాయి, వాళ్ళు నాకేమైనా వచ్చిన రోజులు ఉన్నాయి. సో దాంట్లో మెయిన్గా ఇంకో అన్న కూడా ఏ రోజు అంటే హిందూ చూడడు, ఆయన గుడికి పోతాడు. మేము కూడా మా ఇంట్లో టూ ఇయర్స్కి ఒకసారి మేము అజ్మీర్ దర్గాకు పోతాము. నేను ప్రతి చర్చ్కి కానీ దానికి దీనికి పోతూ ఉంటా. సో అందరు ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ ఇది ఒక చిన్న మెసేజ్. సో ఇది మా ఛానల్లో first video and thank you so much. పెట్టిన ఒక రోజులోనే నాకు థర్టీ థౌజండ్ ఇంకా ప్లేస్ కంటిన్యూ అవుతుంది సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు అందరికీ thank you. అసలు ఇంత లవ్ ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు imran అన్నకు కానీ, imran అన్నను చూసి అంటే లైక్ అయినా అండర్ల నుంచి వచ్చినా కాబట్టి ఇంత పెద్ద లవ్ దొరికింది, సపోర్ట్ దొరికింది. అండ్ babbu కూడా నాకు ఎప్పటికీ సపోర్ట్ చేస్తారు, టీం వాళ్ళు కానీ అందరు కానీ నాకు చేస్తారు. So thank you so much. ఇంకా మీకు ముందు ముందు మంచి వీడియోస్తోని, ఎంటర్టైన్మెంట్ వీడియోస్తో కానీ, ప్రాంక్ వీడియోస్తో కానీ వస్తా. So thank you so much Imran అన్న. నేను ఇక్కడనే చిన్న తిరిగినోనే, సో ఈరోజు ఈ బండితో నేను ఇక్కడ అంటే ఇక్కడ ఉంటుంటే ఆ ఫీలింగే వేరే ఉంది. ఇదంతా నీ మొత్తం నీతో వచ్చిన సపోర్టే, నీతో వచ్చిన లవ్వే. సో ఎట్లా అంటే ఇంకా నాకు మాటలు కూడా వస్తలేవు. సో ఆ ఫీలింగ్ వేరే ఉంది. Thank you so much Imran అన్న. ఇంకా ఇట్లనే సపోర్ట్ చేయాలని, నువ్వు నీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలన్న మాకు అందరికీ. అండ్ ఇంకేం చెప్పాలా ఇంకేం చెప్పాలా
ఒరే నానా ఇంకా అవలేదురా.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఇంకా స్పెషల్ ఇంకా స్పెషల్ thanks to మనన్న కానీ, అనిల్ కానీ, babbu, మొత్తం టీం. ఎందుకంటే వాళ్ళు మనకి అంటే ఒక హీరో ఏంటంటే మా ఛానల్కి హీరో ఏంటంటే ఒక ఎడిటర్. సో మీరు చూస్తున్నారు అది ఏంటంటే ఒక ఎడిటింగ్ దానివల్లనే. సో అన్న అంటే ఆల్ ఇన్ వన్ అన్న, వీడియోస్లో కంటెంట్స్ కానీ చూసేది ఎందుకంటన్నా.
మెయిన్ ఛానల్ చూసుకునే
సో వీళ్ళు ఎప్పుడు అంటే బయటికి రారు. సో మా టీంలో పనిచేసే ఎడిటర్స్కి కానీ కెమెరామెన్స్కి అందరికీ కూడా స్పెషల్ thanks.
ఎందుకన్నా కట్టు, ఎందుకన్నా ఎందుకు కట్టు? అది అదే అంటున్నా, అంటే వీళ్ళకి అంటే నార్మల్గా ఆన్ కెమెరా నచ్చదు. సో వీళ్ళు అసలైన హీరోస్. సో <laughs> సరే నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే సో ఇంకా స్పెషల్ thanks to మా సబ్స్క్రైబర్స్కి అందరికీ, వాళ్ళు ఎంతో సపోర్ట్ చేసినారు మాకు.
ఇదంతా ఉన్నప్పుడు చూడొచ్చు.
అండ్ నాకు కూడా ఇంకా చాలా చాలా దొరుకుతుంది సపోర్టు కానీ, హెల్పింగ్ వీడియోస్ కానీ ఏమున్నా కానీ కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. నేను ఇంకా ఎక్కువ కష్టపడతాను, అన్న ఉండు నాకు, బబ్బువాడు ఉండు, అందరి టీం ఉంది. సో ఏ అంత నేను అంత వద్దురా రే వద్దురా.
నాకెవరు అన్న అన్న.
సో చూసినట్టయితే ఇంకా ముందు ముందు మంచి వీడియోస్తో వస్తా. ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ కొట్టండి, అండ్ వచ్చే ప్రతి వీడియోని సపోర్ట్ చేయండి. Thank you.